బంద్ చేయాలా నీళ్ళు ఎవరిదాకా పెట్టి పెట్టి ఏడవట. పోనీ అవ్వ కాళ్ళు బాగా నొత్తాయి. రోజు అచ్చుడేంది, ఈడేంది, ఈడేం పట్టించుకోడు. 2 ఎకరాలు పంచుకుందామంటేనేమో సప్పుడు చేయడు. ఛీ. అక్కడ ఊరుకున్న కొద్దిసేపు పొలం చూద్దాం.
నీ నీళ్ళు తంగినాయి లేవా? నీ మావాడు ఏడున్నా నీళ్ళు పెట్టిండా లేదా? నీ అని తిరగవేండా మరి ఏడేమి ఉన్నాడు? అబ్బరు బిడ్డ, నువ్వు ఈయనే ఉన్నావారా?
అన్నా ఇటెందుకు వస్తానవే?
నీ కథలను తెస్తానేరా. నువ్వు పొలం కాడ కత్తలేవాట, నీళ్ళు పెడతలేవాట.
అన్నా నేను కత్త, నేనే రోజు వస్తానే కానీ నీకు ఎప్పుడు పోతా కానీ ఎటన్నా పోయినా కానీ.
తెలియదు, ఇదిగో తిరగబోతున్నట నువ్వు.
సరే కానీ ఇటు ఊకుందా, ఇటు ఊకుందా మంచిగా, ఇటు ఊకో ఇక మంచిగా. గదే నాకు బాయికులు ఉన్నాయి, ఈ పొలం మంచుకున్నా లేదో ఒకసారి అడిగి చెప్పవా? ఇగో అక్కడ నుంచి అక్కడ దాకా మనది. నువ్వు వీడికి పంచుకోవాలన్నా నువ్వే చెప్పన్నా.
అరే ఆగురా, సంవత్సరం తర్వాత పంచుకుందాం.
ఏ లేదన్నా, నువ్వు సంవత్సరం అంటున్నావు కానీ సంవత్సరం అయితే కానీ ఇప్పుడు ఇది మాకు ఇది ఎండిపోతానికి ఏమైందన్న ఇట్లా?
ఏమరా అది ఎండిపోతుంది. మందు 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 కొట్టినా చక్కన కొట్టి మంచిగా కొట్టి మందు తిప్పిద్దాం.
మందు కొట్టలేదు చక్కగా, మరి మంచిగా పిలిపి అన్న. సరే కానీ నేను నేతలు పోతే నీళ్ళు పెడతా అన్న, ఇబ్బంది అయితే లేదు కానీ మరి మనం వచ్చి చూసే అంటుందా? పెడతా లేదా చూడకు.
సరేరా, రోజు రోజు నీళ్ళు పెట్టు.
సరే మరి మా సుపతి అని ఇంకొని తీసుకొస్తా మరి, అంత పరిచయం కాదు మరి.
సరే మరి.
సరే అన్న మరి.
సరే సరే. ఇక్కడ ఎండిరా.
నీళ్ళు అన్న అవి
అరే నీళ్ళారా, నేను పర్సన్ అయితే కదరా.
మరి గట్లెందుకైనా నీ ఘోరం చేస్తాను నువ్వు అన్నిటికీ. పా మరి పొలం చూసేద్దాం పా, నడు మరి.
ఏమరా బాయ్, పా, నడు.
దాన్న చూద్దాం నడు. అన్న మరి దీపే దానా మరి కచ్చిర మోపోయినంత తీగలు బీగలు అన్నీ.
అరే తీపిద్దాం రా.
పా మరి గడే దిగుదాం. ఒడ్లు చక్కగా లేవు, సూతలేవు అన్న మరి మందు చక్కగా కొడుతున్నట్టున్నావుగా.
అందుకే రా ఈ కొత్తలో పాతం పెట్టుకోవద్దు.
పొత్తు అంటే మరి నువ్వే పెట్టినావు నా సంవత్సరం తర్వాత అన్నావుగా. సరే మరి అవుతామని నేను సప్పుడు అయిపోయినా ఇప్పుడు అన్న. మరి ఈ ఒడ్లు ముడ్లు చూసుకో అన్న ఇక నువ్వే. సరేనా అన్న మరి
సరేరా, నువ్వైతే ఆగు సంవత్సరం.
చూసుకున్నాం కానీ సంవత్సరం ఆగుదాం మరి, పంచుకున్న అయితే తర్వాత చూద్దాం. ఇవైతే మంచిగా చూసుకున్నాం, పంటనైతే చేతికి రావాలి ఫస్ట్ అయితే.
ఏ వస్తుంది.
గదే మరి ఇంటికి పోదాం పా అన్న మరి, చాలు ఇక
పోదాం పా.
4 అవుతుంది.